Numerology Name Correction ద్వారా forty percent life మారుతుంది. ఇది నిజం. ఎందుకంటే మన పుట్టిన తేదీ, నెల, సంవత్సరం ఏది మనం మార్చలేం. అది ఎలాగుంటుందో అలాగే ఉంటుంది. మన బర్త్ నంబర్ మన డెస్టినీ నంబర్. డెస్టినీ నంబర్ అంటే మనం టోటల్ మన తేదీ, నెల, పుట్టిన సంవత్సరం యాడ్ చేసినప్పుడు డెస్టినీ నంబర్ వస్తుంది. Birth number destiny number match అవ్వకపోతే లైఫ్ అనేది చాలా కష్టంగా, ప్రతికూలంగా ఉంటుంది. సో అనుకూలంగా మార్చాలి అంటే Name Correction ఒకటే అల్టిమేట్ ఆప్షన్. Name Correction ద్వారా అందులో ఎన్నో ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేసి Name Correction చేయాల్సి వస్తుంది. అది చేసిన తర్వాత forty percent life అనేది మారుతుంది, కంపల్సరీ మారుతుంది. ఎందుకంటే మన నెగిటివ్ నంబర్, మనం ఏదైతే డెస్టినీ నంబర్ అంటామో అది మనకి కరెక్ట్ రానప్పుడు, నెగిటివ్గా వచ్చినప్పుడు అది రిజల్ట్స్ అనేది అనుకూలంగా ఉండదు. ఈ Name Correction ద్వారా ఆ నంబర్ పాజిటివ్ నంబర్ యాడ్ అయ్యి బర్త్ నెంబర్కి, దానివల్ల మన లైఫ్ అనేది చాలా చేంజెస్, చాలా అనుకూలంగా చేంజెస్ అనేది కనబడతాయి. సో Name Correction అనేది చాలా మాస్టర్ స్ట్రోక్. మీ డేట్ ఆఫ్ బర్త్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బర్త్ నంబర్, మీ డెస్టినీ నంబర్ అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా అనేది నేను చెప్తాను. దాన్ని బట్టి మీరు నిర్ణయించవచ్చు ఎలా లైఫ్ రన్ అవుతుంది అనేది. సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మనము Name Correction గురించి ఇంకా బాగా తెలుసుకుందాం.